నాని, ఏం సంగతులు?
ఏంటండి?
డల్గా ఉన్నావు ఈరోజు, మొఖం అంత యాక్టివ్గా ఉన్నట్టు అనిపించలేదు. ఎనీథింగ్ ప్రాబ్లం?
ఏ తెలుగులో తలనొప్పి.
ఇంగ్లీష్లో, తెలుగులో
తలనొప్పి.
ఎప్పటి నుంచి?
ఇప్పుడు నుంచి.
అంటే కెమెరా ముందుకు వచ్చిన దగ్గర నుంచా ఏంటి? ఇప్పటి నుంచి అంటే?
ఏమోనండి.
సర్లే పోనీ, ఏం వీడియో చేస్తున్నావు ఈరోజు? ఏంటి ఎటకారాలు బాగా వేస్తున్నావు ఏంటి నా మీద?
నేనేం వేసానండి, మీరు చెప్పిందే మీకు చెప్పాను అంతే.
అదే ఆ మాటలో రాలేదు కదా ఇంతకాలం, ఇప్పుడు వస్తుంది అని అడుగుతున్నా.
రేపు వస్తాయి.
సరే, ఏం చేద్దామంటావు ఈరోజు?
మీరు చెప్పాలి, నిన్న మీరు వెళ్ళొచ్చారు ఎక్కడికో, మీ విశేషాలు ఏంటో ఏం చెప్పండి. ఎక్కడికి వెళ్ళారు, ఎవరు తీసుకెళ్ళారో నాకు తెలుసు కానీ ఎక్కడికి వెళ్ళారు అనేది తెలియదు కదా.
చెప్పడానికి నాకు అభ్యంతరం లేదు కానీ అది ఫ్లోలో ఎక్కడన్నా నోరు జారుతుందేమోనన్న భయం ఒకటి. అంటే వివరాలు చెప్పకుండా వివరంగా ఉండేటట్టు చెప్పాలి కాబట్టి కొంచెం ఆ ఫ్లో దెబ్బతింటుందేమోనని భయం. నాకు కూడా చెప్పాలనే తహతహ నాకు కూడా ఉంది, ఎందుకంటే ఆ అనుభూతి అటువంటిది.
చెప్పండి.
ఇక్కడి నుంచి మొదలు పెడతాను.
ఎక్కడి నుంచి?
మన ఇంటి దగ్గర నుంచి విషయాలు మొదలు పెడతాను.
సరే చెప్పండి, ఎక్కడి నుంచి అన్న.
ఇంటి దగ్గర ఈ విషయాలు మొదలుపెట్టే ముందు ముందు నీ పిల్లల్ని నువ్వు అదుపులో పెట్టుకో. నీ పిల్లలు అన్నమాట ఎందుకన్నాను అంటే, నీ అదుపాజ్ఞంలో ఉన్నవాళ్ళు వాళ్ళు, నా అదుపాజ్ఞంలో లేరు వాళ్ళు. కాబట్టి నీ పిల్లలు అన్నాను. వాళ్ళని దొంగన డాష్ అదుపులో పెట్టుకో. ఎందుకు అనంటే అక్కడ గేటు దగ్గరికి ఎవరన్నా రాగానే అలర్ట్ వస్తుంది కదా వాడికి.
వస్తుంది.
ఆడు వచ్చినప్పుడు డాడీ పలానా వాళ్ళు వస్తున్నారు ఇట్లా అని చెప్పొచ్చు కదా. ఈ బెల్లు కొట్టే వరకు చెప్పకపోయేసరికి నేను వెళ్ళి తలుపు తీస్తే ఒక్కసారి అసలు ఎంత భయం, ఆల్మోస్ట్ అంటే ప్లాట్ అయిపోయే పరిస్థితి వచ్చింది.
ఎందుకంత?
ఎందుకంటే ఒక హుందా ఉన్న, ఎత్తుగా హుందాగా ఉన్న ఒక మనిషి, యూనిఫామ్ ఉన్న మనిషి, వెనకేమో గన్లు, ఒక ఐదారుగురు వచ్చి సెక్యూరిటీ ఏమో పరిగెట్టుకుని వచ్చి
అవును. డా డాడీని సర్ప్రైజ్ చేద్దామని చేసి ఉండొచ్చుగా.
మీకే సర్ప్రైజులు. కానీ అది ఆ గుండె ఆగిపోతే సర్ప్రైజ్ కాదు, మొత్తం జీవితం అంతా ఏడవాల్సి వస్తుంది. అటువంటివి చెయ్యొద్దని చెప్పు. ఆ సర్ప్రైజులు నువ్వు కూడా చేయకుండా ఉండు, నీకు కూడా ఆనందంగానే అన్నట్టుంది. ఇక అక్కడి నుంచి మొదలు పెడితే వెళ్తున్నాం, నన్ను తీసుకెళ్తున్నాం. ఇక దారిలో ఏముంటుంది కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక గేట్లో ఎంటర్ అయ్యే ముందు, ఆ ఎంటర్ కాకముందు ఒక ఎనిమిది తొమ్మిది వెహికల్స్ ఉన్నాయి సుమారుగా. అవన్నీ ఆగి చెక్ చేసి పంపిస్తా ఉన్నారు. ఈ వెహికల్ని మాత్రం మా డ్రైవరు కొంచెం పక్క తీసి వేరే గేట్లో నుంచి పంపాడు, డైరెక్ట్ పంపించేశారు. సరే, అక్కడి నుంచి మొదలైంది. నాకు కొంచెం వణుకు లాంటిది, ఒక రకమైన భయం, ఒక రకమైన ఆనందం అన్నీ కలిసి అట్లా ప్రారంభమైంది. ఏదేమైనా అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఇక దిగి లోపలికి ఒక ఇంద్రభవనం లాంటి భవనంలోకి ఎక్కుతున్నాం.
అది మీకు వణుకు ప్రారంభమైంది.
లేకపోతే కొంచెం గర్వంగా ఫీల్ అయ్యారా?
అదే చెప్తున్నాగా, సంతోషం ఉంది, అది ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నిటికంటే భయం కూడా ఉందని చెప్పట్లేదా? నేనెప్పుడు అంటే ఫైవ్ స్టార్, సెవెన్ స్టార్ ఇట్లా అంటమే గాని నాకు తెలవదు కదా ఏమి. నేనెక్కడ పోలేదు. అక్కడ వాతావరణం, ఆ నీట్‌నెస్, ఆ సైలెన్సు, అక్కడున్న ఏంటో ఆ వాతావరణం మొత్తం ఇక నేను అన్నీ ఏం చెప్పను గానీ ఫర్నిచరు, ఆ ఫోటోసు, ఆ మొక్కలు, ఆ తీరుతెన్నులు చూసే వరకు భయం భయం. నేను చెయ్యి పట్టుకొని, తన చెయ్యి పట్టుకొని పక్క పక్కన నడుస్తున్నాను. ఏం కాదు అంకుల్ రండి అన్నట్టుగా నన్ను చూస్తున్నాడు గానీ, టక్ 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 బూట్లు చప్పుడేసుకుంటూ <laughs> ఆహ్, ఎక్కాము. ఎక్కిన తర్వాత ఆ డోరు ఓపెన్ చేసి ఇద్దరు చెరో పక్క నుండి ఇట్లా ఆహ్, నమస్తే చెప్తూ లోపలికి వెళ్ళమన్నారు. లోపలికెళ్ళంగానే ఫస్ట్ నాకు కనపడింది ఏంటంటే బెడ్డు. నా జీవితంలో నాకు తెలవని విషయాలు చాలా ఉన్నాయి. ఆ బెడ్ ఒక్క ఫీటు పావు గాని, ఒక్క ఫీటు గాని ఉంది. నేను నిజం చెప్తున్నా, అబద్ధాలు చెప్పట్లేదు. ఒక్క ఫీటు పావు గాని, ఒక ఫీటు గాని ఉంది. ఇంత ఎత్తు బెడ్లు కూడా ఉంటాయా అని ఆశ్చర్యం కలిగింది నాకు. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత నన్ను అక్కడ కాసేపు రిలాక్స్ కమ్మని, రిలాక్స్ ఏమవుతాం నా ఆ పరిస్థితిలోనే.
లోపల టెన్షన్‌కి.
ఆ! ఏడా లేదంకుల్ పడుకోండి కాసేపు పడుకోండి అన్నా నేను పడుకోలేదు. ఆ మూలన కూర్చుని అట్లా బేదీసి కూర్చున్నాను. తనేదో ఫోన్లు చేసుకుంటున్నాడు. ఎమ్మటే ఒకాయనొచ్చాడు. సార్ రండి అన్నాడు. ఎక్కడికన్నాను. ఆహ్, అని బయట బాల్కనీ డోర్ తీసి ఆ బాల్కనీలో తీసుకెళ్లారు. నా షర్ట్ ఇప్పమన్నారు. ఇంకా భయానికి నిజంగా నాకు అసలు భయం అంటే భయమే. నన్ను తీసుకెళ్ళిన పిల్లోడు కూడా మీలాంటి పిల్లోడేమో, అన్ని సర్ప్రైజ్‌లో సర్ప్రైజ్‌లో ఏమో. ఎళ్లి షర్ట్ ఇప్పమంటే షర్ట్ ఎందుకు అని చూస్తే, ఈ ఈ పిల్లోడు లేడు ఇక్కడ కనపడతలేడు. ఈ వీడున్నాడు ఇప్పమన్నాడు ఎందుకులే అని ఇప్పాను. ఆ పైన ఓ టవల్ కప్పాడు. శుభ్రంగా నా గడ్డం, నా తల చుట్టూ ఇయన్నీ ఎక్స్‌ట్రా ఎంటికలు ఉన్నాయి అన్నీ సాఫ్ చేసి లోపలికి తీసుకొచ్చాడు. లోపలికి తీసుకొచ్చిన తర్వాత ఇక నేను స్నానం చేసేటేసరికి మళ్ళీ ఒక ఆయనొచ్చాడు. వచ్చిన తర్వాత మీకేం కావాలని అడుగుతున్నాడు అంతవరకు అర్థమైంది. అర్థమైంది. ఇప్పుడు నేను చెప్పాలి అంటే ఏం చెప్పాలి? ఎట్లా చెప్పాలి? నాకు అర్థం కావట్లా. అంటే ఆప్ బోల్ దో క్యా క్యా హై ఆప్కే పాస్ అని అన్నా. నాకు అంతవరకు వచ్చింది అన్నాను. ఇక ఆ మనిషి ఏం చేశాడు, భుజియా తాలి, ఓ తరకారికా భజియా, బాజీ తాలి, బిన్నా బచ్చా బిచ్చా బిచ్చా ఏం చదివాడో సో తొంభై తొమ్మిది చదివాడు. ఇక నాకు అప్పుడే తిరిగింది, పిల్లాడు నన్ను వదిలేసి నన్ను టెన్షన్ పెడతాను కాదు ఎందుకురా నీ తాళీలు బీలీలు ఎందుకు నాకు తెలుసు, మా అంటే ఇడ్లీ దోశ తెలుసు, బిర్యానీ తెలుసు, మటన్ చికెన్ తెలుసు, కానీ ఏంట్రా బాబు ఈ తాళీలు ఈ బుజ్జాలు బజ్జాలు అనుకుని ఇక మెల్లగా ఇక్కడి నుంచి దొరుకుని వెళ్దాం అనేసరికి ఎదురొచ్చాడు. ఏమైంది అంకుల్ అన్నాడు. చూడమ్మా నాకేం తెలవట్లేదు, ఏదో బుజ్జి బజ్జి తాళి అంటున్నాడు, కొంచెం ఫుడ్ డిఫరెన్స్ ఉంటుంది అంకుల్, వాటిల్లో మనం బెస్ట్ సెలెక్ట్ చేసుకుందాం, మీకు ఏం కావాలని అడిగాను. నీకు తెలవదా అన్న. అని తెలుసు నాకని ఆయనకి వెళ్ళి అంకుల్కు ఏక్దమ్ ఫస్ట్ క్లాస్ మటన్ లాలో తిక్కా బనావ్ అన్నాడు. అనగా నేను నక్కో నక్కో అని అన్నా.
ఇద్దరు షాక్ అయ్యారు. ఎందుకు అనంటే తిక్కా అంటే తీపి అనుకున్నాను నేను. తీపి తీపిగా తయారు చేయమన్నాడేమో అనుకున్నా. ఈ తర్వాత చెప్పిందంటే లేదు అంకుల్, టిక్కా అంటే కొంచెం కారంగా అంటే మరి స్పైసీ బనావా అని చెప్తే నాకు అర్థమయ్యేది కదా! అట్లెందుకు చెప్పారంటే లేదులే మీకు కాదులే నేను చేపిస్తాలే అని చేపిచ్చాడు. అన్నీ చేసుకొచ్చింది. అంతవరకు బాగానే ఉంది. అక్కడి నుంచి కొద్దిగా ఫ్రెష్ అయిపోయాం. తను ఫ్రెష్ అయిపోయిన తర్వాత
ఇంతకీ సరే మీ మిమ్మల్ని తీసుకెళ్ళింది ఎవరు?
అదే చెప్పాగా వివరాలు తెలవకుండా వివరంగా చెప్తానని చెప్పాగా. అయన్నీ కొన్ని చెప్పొచ్చు, చెప్పకూడదు. అందుకనే కొంచెం జాగ్రత్తగా.
అంకుల్ అంకుల్ అంటే అందుకని అడిగారు.
అంకుల్ అంటే మా పేరు చెప్పను గానీ మన పెద్దోడి వాళ్ళ స్నేహితుడు.
అది నేను అడిగింది.
హ్మ్. స్నేహితుడు. సరే అక్కడి నుంచి ప్రోగ్రామ్ అయిపోయిందనుకున్నాను. అంకుల్ కాసేపు వాకింగ్‌కెళ్ళొద్దాం. ఈ వాకింగ్‌కెళ్ళబోయే ముందు హ్మ్, ఒక చిన్న పనుంది చేసుకుందామని చెప్పాడు. తను ఎప్పుడు చెప్పినా ఓ పని చెప్పటం, ఇటు కూడా ఫోన్ మాట్లా వస్తానుంటే మాట్లాడుతుంటాడు, ఫోన్ మాట్లాడుతానే ఉంటాడు, నా దగ్గర ఉండడు. ఇంకో పర్సన్ వచ్చాడు. సాబ్ ఆ జావా అని అన్నాడు. ఏమంటే కిధర్ అన్నా. నీ ఆ జావ్ సాబ్ అబ్బ సాబ్నే ఏక్ కామ్ బోల్ దియా ఆహ్, అని వచ్చి తీసుకెళ్లారు. వెళ్ళంగానే డ్రైవర్ టక్ మని ఒకటి కొట్టి ఓ సెల్యూట్ కొట్టి లోపల కూర్చోబెట్టారు. డోర్ వేశారు. ఏ జీప్ పోతా ఉంది. ఇక ఇప్పుడు వచ్చాను. ఇప్పుడు నేను అడుగుతున్నా ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికైనా నై ఎదురు సాబ్ అబ్బ బోల్తుం మై బోల్తుం అని అంటున్నాడు. ఇది నిజంగానే నా అది అట్లా పెరుగుతూనే ఉంది లోపల ఆ రకమైంది. వెళ్ళంగానే ఒక ల్యాబ్ అని అర్థమైంది. ల్యాబ్లో తీసుకెళ్లారు. ల్యాబ్లో తీసుకెళ్ళిన తర్వాత నా బ్లడ్ తీశారు. ఓరి మీది ఏంద్రో నన్ను ఏం చేస్తున్నారు అనిపించి బ్లడ్ తీసి అవన్నీ చేసి సబ్ సబ్ నామ్ బోల్ దో సాబ్ కా అంటే బివి రెడ్డి అన్న. ఆ బివి రెడ్డి అంటే వాళ్ళు ఏం చేశారంటే పివి రెడ్డి అన్నాడు. అంటే పివి రెడ్డి కాదు బి బి బాంబే రెడ్డి అని అన్న. అంటే వాళ్ళు ఏం చేశారు బాంబే రెడ్డి అని రాసేసారు. అయితే నై నై ఇక నాకు అర్థమైంది ఇదేదో అవుతుందని. My లిఖ్ సక్తే క్యా అని అంటే లిఖ్ దో లిఖ్ దో అంటే బివి రెడ్డి అని రాశాను. వివరాలు అడిగారు, చెప్పాను. ఇక వీళ్ళు చెప్పింది ఏంటంటే సాబ్నే బోలా మేరకు ఆప్కే బ్లడ్ టెస్ట్ పూరా కరా కే సాబ్కు బిజా బోలే ఆప్కు బిజా దేంగే తో కామ్ తో హో గయా ఆప్ చలేంగే అప్ అని అంటే రైట్ రా బాబు నీ దండం పెడతా మంచి పని అయిన తర్వాత తొందరగా తీసుకెళ్ళి అనుకుని వెళ్ళి కూర్చున్నాను. నేను కూర్చుని మళ్ళీ మేమున్న రూమ్కి వెళ్ళేసరికి తను నా రిపోర్ట్లు చదువుతున్నాడు. అంకుల్ మీ రిపోర్ట్లు ఇంత బాగున్నాయి కదా, అసలు మీరు షుగర్ పేషెంట్, నాకు డౌట్ వచ్చింది ఏ ఇన్సులిన్ వాడుతున్నారా ఏమో అని అంత భయం అయింది నాకు. అన్ని రిపోర్ట్ బ్రహ్మాండంగా ఉన్నాయి, మీకు ఏది లిపిడ్ చూసినా కిడ్నీ లివరు అన్నీ ఏది చూసినా బ్రహ్మాండంగా ఉన్నాయి. నడండి ఏం కాదు, ఇంకొన్ని రిపోర్ట్లు ఇప్పుడు రావు, కొన్ని వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని రేపు వస్తాయి, ఇక టైం పడుతుంది, ఇవన్నీ వచ్చిన తర్వాత చూద్దాం అని అన్న తర్వాత నేను అది కాదమ్మా ఫాస్టింగ్ తీసుకుంటారు కదా, మరి ఇప్పుడు ఇట్లా తీసుకెళ్ళి ఇంత హర్రీ బర్రీ ఇట్లా చేయించేది మరి చేయించావు నువ్వేనా అంటే అట్లా కాదులే, రాత్రికి తెల్లారేసరికి రీడింగ్ మారతాయి మీయి. మీరేంటో నాకు తెలుసు కదా! ఇవాళ ఉన్న రీడింగ్ రేపు ఉండదు. రేపు తెల్లారి మీరు పడుకుని లేచే వరకు మీ రీడింగ్స్ అన్నీ మారిపోతాయి. అందుకని ఇప్పుడే తీపిచ్చా అన్నాడు. సంతోషం అయిపోయింది. వాకింగ్‌కెళ్ళాం. ఆ ఎళ్తున్నప్పుడు మా ఎనకాలిద్దరు, ముందిద్దరు కటా, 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 కటా దిగుతుంటే ఆ సినిమాల్లో ఏ దొంగలమ్మటే ఉన్న సెక్యూరిటో లేకపోతే ఎవరంటే సెక్యూరిటీలాగా కటా, కటా, కటా అనుకుంటూ దిక్కుంటూ వచ్చారు. గేట్ దగ్గర డ్రాప్ అయిపోయారు. చెప్పాడు, మీరు ఇక్కడే ఉండండి, మేము కొంచెం వాకింగ్‌కెళ్ళి వస్తామంటే ఇద్దరు డ్రాప్ అయిపోయి ఇద్దరు ఎమ్మటే వస్తున్నారు కాస్త దూరంగా. అట్లా నడిచి వెళ్తున్నాం. దాదాపు ఒక వంద ఫీట్ల రోడ్డు చక్కని స్మూత్‌గా కింద పడి డొర్లొచ్చు నాకొచ్చు అన్నట్టున్నాయి రోడ్లు. అటు ఇటు చెట్లు. ఆ చెట్లు ఎట్లున్నాయంటే ఒకే రకమైనటువంటి వయసు కలిగినటువంటి చెట్లు. అన్నీ యూనిఫామ్‌గా ఉన్నాయి. పక్షులు చెట్ల మీద. ఆ కొన్నేమో పక్షులకి వీళ్ళు గూళ్ళు పెట్టారు, కొన్నేమో సొంతగా పెట్టుకున్నాయి. అట్లా వెళ్తా ఉంటే ఆ దారంటే పూల చెట్లు, సీతమ్మ వారి జడబంతి చెట్లు, నా చెయ్యెత్తితే ఎంత ఉన్నాయో అంత ఎత్తు చెట్లు ఉంటాయని నాకు తెలియదు. ఆ పూలేమో ఆ బరువుకి ఇట్లా వంగుతున్నాయి. ఆ పేపర్ ఫ్లవర్, కాగితాల పూల చెట్లు, అట్లా అవన్నీ బాగా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ నేను అడుగులు అడుగేసుకుంటూ పోతుండగానే ఒక్కసారి ఒకడు గన్ను మా వైపు పెట్టాడు. ఇక షూటింగ్ ఆర్డర్ లాగా ఉంది పెట్టాడు. పెట్టంగానే గట్టిగా చేయి పట్టుకుని వెనక్కి వెళ్ళి దాక్కున్నా నేను. ఏమైంది అంకుల్ అన్నాడు. ఏమైంది అంకుల్ అంటే, ఏంటమ్మా మన వైపు తుపాకీ పెట్టాడు అన్న. అంటే నుంచుని నా ముఖం చూసాడు. అరే ఏంట్రా అన్నట్టుగా చూసాడు. ఏమైంది ఏమైంది అనుకుని నేను మళ్ళీ ఆ గన్ను ఎవడైతే మాకు తుపాకీ మా వైపు తిప్పాడో వాడిని చూశాను. అది బొమ్మ, అంత న్యాచురల్గా ఉంది ఆ బొమ్మ. అమ్మయ్య ఊరు నాయనో అనుకుని అట్లాగే తిరిగాను. తిరిగి అదంతా తిప్పి తీసుకొచ్చాడు. ఇక రాత్రికి ఏం జరిగిందనేది నేను చెప్పను. నాకు కావాల్సినవి అన్నీ సదుపాయాలు తెలుసుకుని, నీ లైట్ రావట్లేదు నాని, ఒకసారి చెక్ చేసుకోవాలేమో.
వస్తుందండి.
సదుపాయాలు అరేంజ్ చేశాడు. ఆ రెడ్ది కూడా రావట్లే. అన్నీ ఏర్పాట్లు చేశాడు. హాయిగా పడుకున్నాం. ఇప్పుడు వస్తుంది లైట్.
ఏం ఉండట్లేదండి లైట్, ఎందుకంటే పోతుంది.
ఇది బ్రీఫ్గా, ఈ ఇంతకంటే నేనేమి చెప్పకూడదు, వివరంగానే చెప్పాను అనుకుంటున్నాను, వివరాలు లేకుండానే చెప్పాను అనుకుంటున్నాను.
చెప్పలేము. హ్మ్. హ్మ్.
ఇంకా చెప్పాలంటే అంత హోదాకి వెళ్ళిన తర్వాత ఆ పిల్లలు నన్ను గుర్తుంచుకుని నేను ఇక్కడ ఉన్నానని తెలుసుకుని నా ఇక్కడ నేను
హ్మ్. మీరిక్కడ ఉన్నారని ఎట్ట తెలుసుకున్నారు వాళ్ళు?
వీడియో చూశారంట. నేను స్టేటస్లో పెడతాను, ఆ స్టేటస్లో చూశారంట.
హ్మ్.
వాళ్ళు చూడటమే కాదు, రోజు చూస్తారంట.
ఆ!
ఎంత బిజీగా ఉండి మీరు ఎట్లా చూస్తారంటే ఎక్కడో ఒక చోట ఆ ఫ్యామిలీ టచ్ మీరు ఇస్తారు. ఆ టచ్ కోసమైనా సరే మీ వీడియోలు చూస్తాం, మామూలుగా చూడం, మీ వీడియోలు చూస్తాం అని అంటే, లేదు లేదు నన్ను నమ్మనన్నాను.
మీరు అన్నం తిన్నారా ఆ మాటలకి?
ఆహ్, నాకేమి అట్లా కాదు గానీ కొంచెం అంటే నాకు వేరే భయముండే. దీనికి ఈ సంతోషం కంటే చూస్తున్నారు వీళ్ళు కూడా ఇంత బిజీలో అని సంతోషం కంటే వేరే ఒత్తిడి ఉండే నాకు. ఇక ఎమ్మటే వీడియో కాల్ చేసి ఇంకొకరికి ఫోన్ చేసి అంకుల్‌తో మాట్లాడమనిస్తే, అంకుల్ బాగున్నారా? ఆంటీ బాగుందా? అన్నీ అడిగి ఆహ్, మీ వీడియోస్ చాలా బాగుంటాయి చూస్తున్నాను నేను అట్లా అంటే, ఎట్లా చూడగలుగుతున్నారు మీరంటే, లేదు లేదు చూస్తాం. ఆ వీడియోస్ ఖచ్చితంగా చూడాల్సిందే అని చెప్పారు. బహు ఆనందపడ్డాను. చాలా సంతోషపడ్డాను. తిరిగి ఇంటి దగ్గర ఇడిసి వెళ్ళిపోతుంటే కన్నీళ్ళు వచ్చింది. నీ అమ్మ నేను బచ్చగాడిని, పనికిరాని వస్తువుని నేను జీవితంలో ఎవ్వరు ఆహ్, నాకంటూ ఒక గుర్తింపు కానీ, నాకంటూ ఒక అసెట్ కానీ, నాకంటూ ఒక గౌరవం కానీ లేకుండా బతికిన నన్ను ఈడి దాకొచ్చి తీసుకెళ్ళి నన్ను ఇక్కడ ఇడిచిపెడితే నా జీవితం ధన్యమైందని ఒక రకంగా అనిపించింది. లేదు నాకు తెలవదేమో కానీ నాకంటూ గౌరవం ఉంది, నేను కూడా ఒక మనిషినేనని అనుకుంటూ ఆ కన్నీళ్లతో పైకొచ్చాను. తలుపు తీసేటప్పుడు కాస్త నిన్ను సర్ప్రైజ్ చేద్దామని,
వాళ్ళు అట్లా వెళ్ళేటప్పుడు సర్ప్రైజ్ అయ్యింది.
<laughs> సర్ప్రైజ్ అని కాదు కానీ ఏదో ఒక
సర్ప్రైజ్ అయ్యి.
ఏడిపించడం అలవాటు కదా, అది నా కర్మ కొద్దీ ఇయ్యపురాలు తలుపు తీసింది. నేను సెల్ తీసుకుని బ్యాక్ అంటే ఆమె ఒక్కసారిగా గుండె పగిలినట్టు అయింది. ఈ వివరాలు ఈ వివరాలకే పద్నాలుగు నిమిషాలు అయిపోయింది. క్లోజ్ చేయమంటావా లేకపోతే నువ్వేమన్నా చెప్పదలుచుకున్నావా?
క్లోజ్ చేయండి, మీరు పంచుకున్నారు.